ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వీక్షకులకు నమస్కారం. మీకు మీ కుటుంబ సభ్యులకు విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసు నామ సంవత్సరం ఇరవై ఇరవై ఐదు ఇరవై ఇరవై ఆరు వీక్షకులకు, చందాదారులకు నూతన తెలుగు సంవత్సర శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సరంలో అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుడిని ప్రార్థిస్తూ ఈ సంవత్సరం ఫలితాలు. ఈ సంవత్సరం నందు వర్షం సమృద్ధిగా కురియును. అన్ని రకముల పైర్లు పుష్టిగా ఆరోగ్యంగా పెరిగి పుష్కలమైన పంటను ఇస్తాయి. పశు సంతతి కూడా ఇబ్బడి ముబ్బడిగా అభివృద్ధి చెందును. రైతులకు పంటల వలన ధనాదాయము, ఆనందము కలుగును. అలాగే పురోహితులు, ప్రజలు పూజలు, హోమాలు చేస్తూ చేయిస్తూ ధర్మ మార్గాన్ని అనుసరిస్తారు. స్వస్తి.